Lok Sabha speaker Om Birla అంటే కాంగ్రెస్ పార్టీకి మంట పుడుతోంది. ఎందుకు అంటే ఇటీవల వీరు ఒక ప్లాన్ చేశారు. ప్రధాని మోదీ మీద మహిళా ఎంపీలతో, అంటే ఇండి కూటమిలోని మహిళా ఎంపీలతో అటాక్కి ప్లాన్ చేశారనమాట. నిరసన పేరిట ఒక మూకదాడిలాగా, తద్వారా మోదీ ప్రతిష్టను దిగజార్చాలి అనేది వారి కుట్ర. దీనిని గమనించినటువంటి ఓం బిర్లా గారు ప్రధాని నరేంద్ర మోదీ గారిని సభకు రావద్దు అని చెప్పేసి సమాచారం ఇచ్చారు. దాంతో ఆయన లోక్సభలో ప్రసంగించలేదు, కానీ రాజ్యసభలో ప్రసంగించారు. ఇంతటి కుట్రను బయటపెట్టడమే కాకుండా పలు దఫాలుగా ఆయన చర్చ జరుగుతున్నప్పుడు ఓం బిర్లా గారు ఏవైతే సభా నియమాలకు వ్యతిరేకం ఉన్నాయో వాటిని వెంటనే దుయ్యబడుతున్నారనమాట. వీటిని తీసుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ మరొక టైం వేస్ట్ వ్యవహారానికి రెడీ అవుతోంది. ఓవరాల్గా ఒక 103 మంది ఎంపీలతో సంతకాలు చేయించి తద్వారా ఓం బిర్లా గారి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు ఈ విపక్షాలన్నీ కలిసి రంగం సిద్ధం చేస్తున్నాయంట. ఎవరికి ఉపయోగం? అది వర్కౌట్ అవుద్దా? టెక్నికల్గా వర్కౌట్ అవ్వదు. కానీ మళ్ళీ ఒక టైం వేస్ట్, అనవసర గందరగోళం. అరే ప్రజలకు ఉపయోగపడే చర్చ చేయండి, దాని మీద మాట్లాడండి, ఈ దేశంలో అక్రమ చొరబాటుదారుల గురించి మాట్లాడండి, వాళ్ళని బీజేపీ ప్రభుత్వం ఎందుకు బయటకు పంపించలేకపోతోంది అని ఒక ప్రెజర్ తీసుకురండి. ఎంతసేపు ఈ రాజకీయపరమైనటువంటి నిరసనలే చేస్తారు. దీనివల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగము లేనే లేదు. పైపైచి ఏ పార్టీలు ఉన్నాయి? తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే, వామపక్షాలు, సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ, శివసేన, అదే యూబీటీ, అలాగే ఎస్పీ, ఎన్సీపీ, ఇవన్నీ కూడా విపక్షాల్లో ఉన్నటువంటి పార్టీలు. ఇవి ఒక నిర్ణయానికి వచ్చాయంట, అవిశ్వాస తీర్మానం పెడతాయంట. ఈ 103 మంది ఎంపీల గురించి మీకు ఒక విషయం గుర్తుకు రావాలి. ఏమిటి అంటే, తమిళనాడులో దీపస్తంభకు సంబంధించినటువంటి ఒక కేసులో హిందువులకు అనుకూలముగా స్వామినాథన్ అనేటటువంటి జడ్జి తీర్పునిస్తే, అది కూడా ఏమీ వేగ్గా కాదు, ఆధార సహితంగా ఆయన మీద అభిశంసనకు సిద్ధమయ్యారు చూడండి. ఆ 103 మందే ఈ 103 మంది అన్నమాట. వీళ్ళకి ఏం పని పాట ఉండదు. నిజం మాట్లాడితే నిష్ఠూరంగా ఇలాంటి కార్యక్రమాలకు ఒడిగడతా ఉంటారన్నమాట.